WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ dr kiran nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నమ్మా.
numerology బ్రాండ్ నా ముందు, feeling very happy.
<laughs> Thank you మా, thank you.
చాలా రోజులైంది కలిసి మిమ్మల్ని, చాలా హ్యాపీగా ఉన్నాను మీరు రావడంతో.
అవునమ్మా, Thank you మా, thank you.
Social media follow అవుతున్న వాళ్ళందరికీ, యూట్యూబ్ని ఫాలో అవుతున్న వారందరికీ, ఛానల్స్ పక్కన పెడితే యూట్యూబ్ మొత్తం ఫాలో అవుతున్న వాళ్ళందరికీ మీరు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఆల్మోస్ట్ మీ క్లయింట్సే ఉంటారు.
అవునమ్మా,
సార్, నాన్నగారు numerology అనేది పెద్దగా అవగాహన లేని రోజుల్లోనే numerology బ్రాండ్ని క్రియేట్ చేశారు. ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఉంది numerology.
అవునమ్మా,
ఆ సబ్జెక్ట్తో చాలామంది లైఫ్లో మిరాకిల్స్ చేసుకోవచ్చు, అద్భుతాలు క్రియేట్ చేసుకోవచ్చు, లైఫ్ని టర్న్ చేసుకోవచ్చే విషయం ఫస్ట్ నాన్నగారే చెప్పారు.
అవునమ్మా,
ఆ సబ్జెక్ట్తో ఎంతోమంది లైఫ్ని నిజంగా అద్భుతాలు చేసేసారు సారు.
అవునమ్మా,
ఎంతోమంది క్లయింట్స్ నాన్నగారికి.
చాలా.
నాన్నగారు పర్సనల్గా తెలిసిన వాళ్ళందరూ కూడా numerology లో నెంబర్ 1, వ్యక్తిగతంగా కూడా చాలా మంచి మనిషి అని ముందంటారు.
అవునమ్మా.
అదే మీకు కూడా వచ్చింది ఆఫ్కోర్స్, ఆ సాఫ్ట్నెస్ కానీ, ఆ మంచితనం, ఆ సపోర్టింగ్ నేచర్ అంతా కూడా.
<laughs> Thank you మా.
నిజంగా numerology బ్రాండ్ని నాన్నగారు క్రియేట్ చేశారు. అదే బ్రాండ్ని, అదే వృత్తిని మీరు కూడా, మీరు జనరల్గా ఎంబీబీఎస్ డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ అయినా ఆ వృత్తిని పక్కన పెట్టి నాన్నగారి వృత్తిని వారసత్వంగా తీసుకొని అదే వృత్తిని మీరు నాన్నగారు క్రియేట్ చేసిన బ్రాండ్ని ఇన్ని సంవత్సరాల పాటు స్టాండర్డ్గా, స్టెబిలిటీగా, కంటిన్యూగా, సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ వరల్డ్ వైజ్గా నెంబర్ 1 న్యూమరాలజిస్ట్గా ఉండడం అనేది చిన్న విషయం కాదు సార్. నిజంగా అంత ఈజీ కూడా కాదు.
<laughs>
ఇన్ని సంవత్సరాల పాటు ఎంతమంది క్లయింట్స్ ఉండుంటారు కదా మీకు లక్షల్లో.
లక్షల్లో ఉన్నారమ్మా. 2002లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆషాఢం పెళ్ళికొడుకు సినిమా తీసి చాలా ఇబ్బందుల్లో భార్య నగలు కుదవ పెట్టేసి ఊరంతా అప్పులు చేసి చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు we gave him correction after Ashadham Pelli Koduku. తర్వాత 1.5 year గ్యాప్లో ఆయన కథ రాసుకొని అదిరిందయ చంద్రం, టాటా బిర్లా మధ్యలో లైలా, యమగోలా మళ్ళా మొదలైంది, చందన బ్రదర్స్ బొమ్మనా సిస్టర్స్, డమరుకం వరకు వరుస హిట్లు.
Super hits.
తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయి జగన్ గారితో ఇప్పుడు లాస్ట్ 10 yearsగా బిజీగా ఉన్నారు. మేము SREENIVASS REDDE రెడ్డే అని ఇచ్చాం, శ్రీనివాస రెడ్డే. అంటే ఇక్కడ ఏమంటే పలికేది మారదు, రాసే విధానం ఇంపార్టెంట్. 2006లో బోయపాటి సీను గారికి, 2002లో తమన్నా గారికి, అమీర్ ఖాన్ గారికి, 2006లో Yediyurappa to Yediyurappa, he became the CM of Karnataka. So ఈ సబ్జెక్ట్లో ఎంత బలం ఉండి నేను పార్ట్ టైం చేసేవాడిని, గవర్నమెంట్ డ్యూటీలో ఉంటూ 2 hours 3 hours చేసేవాడిని, టైం సరిపోవట్లేదు. So I was forced to resign my job. అంటే ఎంతో ప్రేమగా చదువుకున్న ఎంబీబీఎస్ వృత్తిని ఎందుకు పక్కన పెట్టానంటే, వైద్యం చేశాక మళ్ళీ తిరిగి వస్తున్నారు. పేరులో అక్షరం మారిస్తే వాళ్ళు తిరిగి రావట్లే, వాళ్ళు రైజ్ అవుతున్నారు, మన కళ్ళ ముందే కోటీశ్వర్లు అవుతున్నారు.
లైఫ్ సెట్ అయిపోతుంది.
చాలా మంచి లైఫ్ ఇస్తున్నాం. సో ఇలాంటి అదృష్టం దేవుడు అందరికీ ఇవ్వడు. అలాంటి గొప్ప వ్యక్తి కడుపులో పుట్టడం నా అదృష్టం.
ఎగ్జాక్ట్లీ.
నెహ్రూ గారి కడుపులో
నిజంగా అలాంటి వ్యక్తి మళ్ళీ మనం చూడము, అసలు చూడలేము.
చూడలేమమ్మా. ఆయన ఎప్పుడు కూడా డబ్బుల గురించి మాట్లాడేవారు కాదు.
అవును అవును
ఈ క్లయింట్ వచ్చారు నా ఇలా పెట్టాను, నువ్వు ఇలాంటి కాంబినేషన్ వస్తే ఇలా ఇవ్వు.
అవును
24 ఆయన చనిపోయే ముందు కూడా నాకు ఇవే చెప్పారు ఆయన. So first of all thanks to my father Nehru గారు, ఎందుకంటే ఆయన నా గురువు, దైవము, నా శక్తి కూడా ఆయనే. ఈరోజు కూడా ఆఫీస్ నడుపుతున్నానంటే, అంటే ఒక 40 ఏళ్ళు ఆఫీస్ నడిస్తే కొంచెం చెడ్డ పేరు ఉంటుంది. జస్ట్ డైల్లో చూసుకుంటే మన ratings very very high ratings.
అవును.
ప్రజలు కూడా నాతో మాట్లాడలేక చాలా బాగా చెప్పారు. అంటే వచ్చిన వాళ్ళు సమస్యలు నాకు చెప్పక్కర్లేదమ్మా. ఇప్పుడు మీరు వచ్చారు, పేరు డేట్ ఆఫ్ బర్త్ రాసి కూర్చుంటే ఒక 20 minutes పిలుస్తాను. మీ లైఫ్ ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, మీ పేరులో ఈ రాంగ్ నెంబర్ వల్ల లైఫ్ ఇలా ఉంది, మీ పేరులో అక్షరం మారుస్తాను. ఆ మార్చడం వల్ల వైబ్రేషన్, అంటే పలికేది రమానే ఉంటుంది, వైబ్రేషన్స్ మార్చడం వల్ల మన లైఫ్ మారుతుంది. నితినే ఇసుక ముందు 9 ఫ్లాప్లు ఒక I add చేశా.
హీరో నితిన్ గారికి.
శేఖర్ మాస్టర్, నితిన్, తేజ సర్జా నాన్నగారి దగ్గర 2వ క్లాస్లో వచ్చారు. తేజ సర్జా ఈరోజు పెద్ద హీరో.
అవును.
విశ్వక్సేన్ గారి పేరు దినేష్ నాయుడు, వాళ్ళ నాన్నగారు వస్తే కరాటే రాజు సంథింగ్ నాన్నగారు ఇచ్చారు 10 పేర్లు, దాంట్లో ఒక పేరు వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు.
ఆయన చాలాసార్లు చెప్పారు మీడియా ముందు, నేను numerology పరంగా నేను మార్చుకున్నాక నా లైఫ్.
ఎస్, అది నాన్నగారు ఇచ్చారు. తర్వాత నిఖిల్ సిద్ధార్థ్ 10thలో నాన్నగారిని కలిశారు. Singer Usha, singer Deepu, junior Chiranjeevi Raj Kumar, Sai Kumar, Sai Kiran TV artist. So Karthika దీపంలో అత్త కళ్యాణి గారు, సౌందర్య గారు, ఇలా చాలామంది అమ్మ.
చాలామంది.
సో ఇక్కడ ఏమంటే డేట్ ఆఫ్ బర్త్ మనకు దేవుడిచ్చిన ఆస్తి, దీనికి అనుకూలంగా పేరులో వైబ్రేషన్స్ బాగుంటే గెలుపు.
ఎస్.
ఇది 100%, ఇది ప్యూర్ సైన్స్. నేను చెప్పినట్టు కోర్స్ రాయడం, lucky numbers, lucky colours, lucky stones and signature ప్రకారం, గ్రఫాలజీ ప్రకారం చేసుకుంటే లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్ అనేది మన చేతుల్లో లేనిది, మీరు అన్నట్టుగా భగవంతుడి ఇచ్చిన ఆస్తి.
ఎస్, అవును
నేమ్ కరెక్షన్ మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లో ఉంది, చేయడానికి మీరున్నారు.
అవునమ్మా. ఎస్ ఎస్ ఎస్,
<laughs> నిజంగా సెలబ్రిటీసే కాదు సార్, పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు పేరు పెట్టుకోవడానికి మేము మీ దగ్గరికే వస్తారు, సాఫ్ట్వేర్ కంపెనీలు.
చాలా చాలా లెక్కలేని మంది పొలిటీషియన్స్కి ఇచ్చాం.
కంపెనీలు, లెక్కలేనంత మంది పొలిటీషియన్స్, అందరూ హ్యాపీ క్లయింట్స్.
అవునమ్మా, చాలా హ్యాపీ, చాలా హ్యాపీ,
నిజంగా నాన్నగారి దగ్గర నుంచి మీ దాకా ఎంతమంది క్లయింట్స్, అందరూ హ్యాపీ క్లయింట్స్.
చాలా.
ఒకసారి నాన్నగారిని గుర్తు చేసుకుంటూ numerology అంటే అసలు ఫస్ట్ సింపుల్గా ఏంటి సార్?
అమ్మ, మనము డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఫర్ ఒకవేళ ఒకటిలో పుట్టాడు పిల్లోడు, ఈ ఒకటిలో పుట్టిన పిల్లవాడికి నేమ్ ఎలా ఉండాలంటే ఏ లెటర్తో కానీ, జేతో కానీ, వైతో కానీ, ఎస్తో కానీ ఉండాలి.
ఓకే,
వన్లో పుట్టిన పిల్లోడికి బి పెడితే 1 అంటే సూర్యుడు, బి అంటే చంద్రుడు, మిస్ మ్యాచ్ అవుతుంది.
ఆపోజిట్.
సో we లెటర్తో పెడితే వి అంటే 6, 1 అంటే సూర్యుడు, 1 6 వల్ల కోపం పెరుగుతుంది. ఆ పిల్లోడికి విపరీతమైన కోపం ఉంటుంది, frustration, ఏ పని చేసినా బ్రేక్స్ రావడం, హెల్త్ పాడవడం, యాక్సిడెంట్స్ అవ్వడం.
Okay okay
ఇదే 1లో పుట్టిన వాడికి పి లెటర్ పెడితే పనులన్నీ స్లో. పి అంటే 8, 1 అంటే సూర్యుడు, సూర్యుడికి శనిడి పడదు.
okay
తండ్రి కొడుకులు పడని గ్రహాల జంట డిస్ట్రక్షన్. సో ఈ 1లో పుట్టిన పిల్లోడికి 6 లెటర్స్ 8 లెటర్స్ పెట్టకూడదు. 5లో కానీ, 7లో కానీ, 9లో కానీ, ఏ కానీ, జే కానీ, వై కానీ, ఎస్ కానీ, ఎన్ కానీ, హెచ్ కానీ పెడితే అద్భుతంగా ఉంటుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ లెటర్ పెట్టాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, సెల్ ఫోన్ వాడితే ఏ number, wrong number cell phone వాడడం వల్ల కొట్లాట్లు, బిజినెస్లో లాసులు, unlucky colour వేసుకుంటే ఏమవుతుందంటే they will behave wrongly, కోపం ఎక్కువ అవ్వడం.
okay okay okay
lucky colour వేస్తే మిస్మరైజ్ చేస్తాం.
okay
so ఏ కలర్ లక్కీ, ఏ కలర్ అన్లక్కీ, ఏ స్టోన్ వేసుకోవాలి, స్టోన్ ఎక్కడ వేసుకోవాలి, ఏ సైజు వేసుకోవాలి, సంతకం ఎలా చేయాలి. సంతకం ఎలా అంటే కింద నుంచి పైకి, అత్తారింటి దారేది, రేసు గుర్రం, అల్లుడు సీను, సన్నా సత్యమూర్తి, దూకుడు సినిమాలాగా పైకి.
పైకి.
చాలామంది అక్షరం రాసి చుట్టుతారు, బందీ అయిపోతారు.
ఓ
సంతకం కిందగా పెడితే అప్పుల పాలవుతారు.
ఓ
సో మనము ఏమి అర్థం కాకుండా లెటర్స్ గ్యాప్ రాస్తే లైఫ్ అర్థం కాకుండా అయిపోతుంది.
ఓకే
సో సంతకం ఎలా పెట్టాలి, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటా కాబట్టి నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం.
ఓకే,
సో ఒక్కసారి నన్ను కలిసిన వాళ్ళు లైఫ్ అంతా బాగుండేలాగా నేను గైడ్ చేస్తాను.
అడిక్ట్ అయిపోతారు. మీరు అవాయిడ్ చేసిన ఆల్మోస్ట్ మీరు చెయ్యరు, వాళ్ళైతే చెయ్యలేరు.
నేను అందరిని కూడా ఎవ్రీ 6 మంత్స్కి కలవమని చెప్తున్నానమ్మా.
Okay
I want to see their growth and I maintain a diary.
Okay
ఎంత గ్రోత్ వచ్చింది, ఇంకెంత గ్రోత్ రావాలి, రైటింగ్లో ఏమన్నా డిఫెక్ట్స్ ఉన్నాయా చెక్ చేయడం, మళ్ళీ వాళ్ళకి as a father, as a brother I guide.
ఓకే,
ఎందుకంటే నేను వాళ్ళని క్లయింట్గా చూడను, నా ఫ్యామిలీలో ఒక మెంబర్. సో నా తమ్ముడికో అక్కకో చెల్లికి గైడ్ చేసినట్టు గైడెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ప్రోగ్రామ్స్ అందరికి కూడా చాలామంది డౌట్ ఉండొచ్చు, మా పేరు బాగుందా లేదా.
ఎలా తెలుస్తుంది?
సో మన WiN Bhakthi ప్రేక్షకులకి మీ పేరులో బలం తెలుసుకోవడానికి ఇప్పుడు స్క్రీన్లో నంబర్స్ ఉన్నాయి. ఈ స్క్రీన్లో ఉన్న నంబర్స్కి మీ full name, calling name, date of birth WhatsApp చేయండి. 24 అవర్స్లో రిప్లై వస్తుంది, పేరు బాగుందా లేదా. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ రాసుకోండి, 9951197198, 9951197198. అంటే ఇక్కడ మీ పేరులో ఏమేం బాగున్నాయి, ఏమేం బాగాలేవు క్లియర్గా వాయిస్ ఇస్తాను. పేరు బాగుంటే అద్భుతంగా ఉన్నారండి, మీకు తిరుగులేదని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దాని ప్రభావం ఏంటి, 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టి వదిలేయండి, కాల్స్ చేయొద్దండి, disturbance. Just WhatsApp or SMS. WhatsApp లేని వాళ్ళు నార్మల్ SMS. So బాగాలేని వాళ్ళు try to meet me personally. నేను మణికొండలో ఉంటాను, Pizza Hut building 5th floor. రాలేని వాళ్ళు you can take phone appointment also.
అందరికీ అందుబాటులో ఉంటారు ఆల్వేస్.
Yes yes,
నిజంగా ఎంత సబ్జెక్ట్ ఉంది సార్ నిజంగా numerology అంటే సముద్రం, పెద్ద సముద్రం లాంటిది.
సముద్రం మా ఇది. ఎస్,
numerology అంటేనే different of methods and combinations.
అంటే చాలామంది అనుకుంటారంటే ఒక లెటర్ మారిస్తే numerology అనుకుంటారు. అది కాదు, కాదమ్మా.
Just ఒక పేరేనేమో అనుకుంటారు.
ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి పేరు ఎలా ఉండాలి. ఇప్పుడు అస్ట్రాలజీలో ఏమంటే నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, కానా మానా బానా. నేనేమంటానంటే ఈ పేరే పెట్టుకోండి, ఇలా పిలిపించుకోండి, సంతకం ఇలా చెయ్యండి, ఈ కలర్స్ వేసుకోండి, ఈ స్టోన్ వేసుకోండి, మీ లైఫ్ అంతా పండగలా ఉంటుంది.
నిజంగా మనకి ఫస్ట్ ఐడెంటిఫికేషన్ ఏది ఉందంటే పేరే.
ఎస్
తర్వాత మనం సాధించింది మన బుద్ధిని బట్టి వేరే వేరే ఐడెంటిఫికేషన్స్ వస్తాయి.
అమ్మ, ఏ గుడికి వెళ్ళినా కూడా శివాలయం, రామాలయం, ఆంజనేయుల దేవుడి పేరు ఉంటుంది.
కానీ అవును,
సో ఇక్కడ మనకు ఐడెంటిటీ నామకరణమే. అంటే మొదటి పండగ కూడా బిడ్డకి నామకరణమే.
ఖచ్చితంగా అంతే కదా.
సో మనం పేరుని ఎంత బాగా పెట్టుకుంటామో లైఫ్ అంత బాగుంటుందని నమ్మేవాళ్ళు నేను ఫస్ట్ ఉంటాను. సో మనం పిల్లలకి మంచి పేరుని ఇవ్వగలిగితే వాళ్ళు మనకు తిరిగి మంచి పేరు. మనం పిల్లలకి 12 నంబర్, 13 నంబర్, 16 నంబర్ పెడితే 12 వస్తే వాళ్ళు ఉల్టాగా ఉంటారు, చదువుకోవాలి చదువుకోరు. 13 వస్తే మొండవుతారు, 16 వస్తే వాళ్ళు మనల్ని తిరుక్కుంటారు. నాకు ఎంతమంది పేరెంట్స్ అమ్మా, సార్ మా పిల్లోడు 10వ క్లాసు వాళ్ళ అమ్మని తిరుక్కున్నాడు, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ తండ్రి కూడా భయపడుతున్నాడు. సో పిల్లల్ని మనము ఎలా పెంచాలంటే, వాళ్ళ పేర్లు ఎలా పెట్టాలంటే మనకు వాళ్ళ ప్రేమ చూపించేలాగా, మనకు వాళ్ళు వినయంగా ఉండేలాగా అలా పెట్టుకోవాలి. సో చాలామంది నేను ఇప్పుడు చూస్తున్నాను, మొన్న ఒక ప్లేస్లో a son killed his father, ఒక దగ్గర గ్రాండ్ మదర్ని గ్రాండ్ సన్ ఇన్ని ఘోరాలు.
అవును,
ఈ కలికాలంలో ఏమంటే అమ్మా, రాంగ్ నంబర్ పెడితే భర్త ఎస్, ఇప్పుడు భర్త 3లో ఉన్నాడు, భార్య 6లో ఉన్నారు, కొట్లాడుకుంటారు.
అలా ప్రేరేపిస్తుంటుంది కదా నెంబరు.
Anti numbers fight, like numbers are with love and affection. So మనం ఫ్యామిలీ అంతా ఒకే వైబ్రేషన్లో పెట్టుకుంటే ఒకే మాటలో ఉంటారు.
ఎస్, ఖచ్చితంగా పేరే మనకి బలం. కొన్ని వేల సార్లు పిలుస్తారు మన లైఫ్లో మన పేరుని, ఖచ్చితంగా వైబ్రేషన్ ఒక ఆరా ఉండాలి.
ఎస్, 100% ఉందంటమ్మా.
అంతే,
అంటే మనము మంచి స్పెల్లింగ్ పెట్టుకొని అలా పిలిపడం వల్ల మన చుట్టూ కాస్మిక్ ఎనర్జీ చేరి మన చెడు తగలకుండా కాపాడుతుంది.
డెఫినెట్, అంతే. శ్రీరామ రక్ష మన పేరే మనకి.
పేరే రక్ష.